Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ మాటలు భక్తుడైన ఎలిఫజు సెలవిస్తా ఉన్నాడు. మరి దేవుడు నీకు తోడుగా ఉండి దీవించాలంటే మరి నీ గుడారంలో నుంచి దుర్మార్గతను తీసివేసేయి. నీవు దేవుని మార్గంలో ఉండు, నీవు ప్రభుని నమ్ముకో, నీవు ఆయన వైపు తిరిగిన ఎడల, నీ గుడారంలో నుంచి దుష్టత్వాన్ని తీసివేసిన ఎడల, పాపమును విడిచిపెట్టిన ఎడల, అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును అని భక్తుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు మాటలు వింటున్న నీవు సర్వశక్తుడు నీకు తోడుగా ఉండి దీవించాలంటే, ప్రశస్తమైన వెండి వలె, అపరంజి వలె, బంగారం వలె నీవు ఉండాలంటే, దేవుని సన్నిధిలో ఒక గొప్ప వ్యక్తిగా, దేవుని సన్నిధిలో ఒక గొప్ప ప్రార్థన పరునిగా, ఒక భక్తి పరునిగా, జీవితంలో ఒక ఆశీర్వదింపబడిన వ్యక్తిగా, ఒక శాంతి సమాధానం కలిగిన వ్యక్తిగా, దేవుడిచ్చే దీవెనలు పొందుకున్న వ్యక్తిగా నీవు ఉండాలంటే నీవు దుర్మార్గతను విడిచిపెట్టాలి. నీ గుడారంలో నుంచి ఆ దుష్టత్వాన్ని తీసివేయాలి. హల్లెలూయా. గుడారం అనగా ఇల్లు కదండి. మన జీవితం ఎలా ఉంది మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము పాపులకు తో స్నేహం చేస్తా ఉన్నామా? పాపమునకు దాసులమై ఉన్నామా? లోకముతో స్నేహం చేస్తూ, పాపంలో జీవిస్తూ, మరి చెడు కార్యాలు చేస్తూ, మోసాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ, తప్పుడు కార్యాలు చేస్తూ దైవాశీర్వాదాలు మనం పొందుకోలేమండి. దేవుని బిడ్డలు దేవునికి లోబడి జీవించాలి. దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలి. పాపమును అసహించుకొని జీవ మార్గంలో నడుచుకోవాలి. యేసుక్రీస్తు మార్గంలో నడుచుకోవాలి. నీతిగా జీవించాలి. మరి సరిగ్గా ప్రవర్తించాలి. మరి నీ ప్రవర్తన అంతటి విషయంలో ఆయన అధికారానికి ఒప్పుకొని, ప్రభువా నా జీవితం ఇలా ఉంది తండ్రి, నా పాపములను క్షమించు ప్రభువా, నేను నీ మార్గంలో నడవాలనుకుంటున్నాను తండ్రి, నాకు సహాయం చేయ ప్రభువా నీవు దేవుని వేడుకుంటే ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన నీ పాపములన్నిటినీ కడిగివేసే దేవుడు, నీ దోషములన్నిటినీ క్షమించే దేవుడు, నిన్ను ఆయన మార్గంలో నడిపించుటకు శక్తి కలిగిన దేవుడు. మరి ప్రభుని విశ్వసించు, ప్రభు మార్గంలో నడుచుకో, ప్రార్థన పరునిగా ఉండు, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ఇలా దేవుని వాక్యాన్ని వింటూ, మరి బైబిల్ వచనాన్ని కూడా చదువుతూ, మరి ఆత్మను పొందుకొని, శక్తిని పొందుకొని లోకాన్ని జయించు, పాపాన్ని జయించు, దేవుని మార్గంలో నడుచుకో, లోక సంబంధిగా ఉండకు.
ఎందుకండి నాకు ఇన్ని కష్టాలు, ఎందుకండి నాకు ఇన్ని రోగాలు, నా జీవితం ఎందుకండి ఇలా ఉందని కొంతమంది బాధపడతా ఉంటారు. నీలో ఉన్న లోపమును నువ్వు గుర్తెరగాలి. నువ్వు ఎక్కడ చెడిపోతున్నావో, ఎక్కడ నువ్వు దేవుని మార్గాన్ని విడిచిపెడుతున్నావో, ఎక్కడ బలహీనపడుతున్నావో ఒకసారి ఆలోచించాలి. ప్రభా, ఈ విషయంలో నాది పొరపాటు ఉందని నీవు ఒప్పుకోవాలి. మన పాపములు మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన పాపములన్నిటినీ క్షమించి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే దేవునికి దాసునిగా, ఏమండి, మరి ప్రభు మార్గంలో నువ్వు నడుచుకుంటావో, యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తూ నీతిగా జీవిస్తావో, సర్వశక్తుడు నీకు అపరంజిగా ఉంటాడు. ఆయనే నీ కేడము, నీ దుర్గంగా ఉంటాడు. ప్రశస్తమైన వెండిగాను ఉంటావు. జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉంటావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మరి ఏ తప్పులో ఉన్నా, ఏ చెడు ఉన్నా, వాడి గుడారంలో ఏ పాపమున్నా, అయ్యా, నీవు వాటిని తీసివేసి వారిని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి నీకు సాక్షులుగా జీవించే కృపనివ్వండి. వారి పాపములన్నిటిని కడిగివేయండి. అయ్యా, నీ మార్గంలో మమ్మల్ని నడిపించండి. రక్షణ ఆనందమును మాకు పుట్టించండి. అయ్యా, నీ బిడ్డలు చెడిపోతే ఆ చెడు నుంచి వారిని విడిపించండి. పాపములకు దాసులు కాకుండా దేవునికే దాసులుగా జీవించే కృపనివ్వండి. ఇరుకు మార్గంలో స్థిరమైన పరిశుద్ధమైన నీతి గల జీవితం జీవించడానికి సహాయం చేయండి. మరి మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ఒక అపరంజిగాను, ఒక వెండిగాను, ఒక ప్రశస్తమైన వ్యక్తిగాను, ఒక గొప్ప వ్యక్తిగాను నువ్వు జీవితంలో ఉంచి వారిని ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.